తక్కువ ఓటింగ్ శాతం నమోదవుతున్న ప్రాంతాలపై పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ప్రత్యేక దృష్టి పెట్టినట్లు హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ తెలిపారు. ఓటు హక్కు వినియోగం పెరిగేలా చేసిన ప్రత్యేక ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ వివరించారు. కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ యొక్క Central Bureau of Communication Warangal ఆధ్వర్యంలో నిట్లో ఏర్పాటు చేసిన ఓటర్ చైతన్యం ఛాయాచిత్రం ప్రదర్శనకు ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ పోలీస్ అబ్జర్వర్ నవీన్ సైని జిల్లా అధికారులకు CBC field publicity officer Sridhar photo ఎగ్జిబిషన్లోని ప్రదర్శన గురించి వివరించారు. అనంతరం సెల్ఫీ పాయింట్ వద్ద ఫోటో దిగిన అనంతరం ఓటరు ప్రతిజ్ఞ బ్యానర్పై వారు సంతకాలు చేశారు.
ఐదేళ్ల పూల ఆలోచించి వేయరా, కోపాలు పంతాలురా మాయన్న మనకి ఎందుకు?
నేను మేనేజర్గా పనిచేస్తున్నా. ఆ పనితో నేను హైదరాబాద్కి వెళ్తాను. అదే ఏంటి?
ఎంత విలువ ఉంది అనేది మనం మన ఓటును వినియోగించుకొని మంచి ప్రభుత్వాన్ని, మంచి నాయకుడిని ఎన్నుకుంటే మనకు కష్టాలు అర్థం చేసుకొని తీర్చుతాడు. అందుకే మనం ఓటు వేయాలి.
Among people to cast their valuable vote.
2009 elections అప్పటి నుండి ఎన్నికల కమిషన్ చేసినటువంటి ప్రోగ్రామ్ ఇది. ఈ ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళను, వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళని అందరినీ ప్రతి ఒక్క సిటిజన్ను ఓటు హక్కు వినియోగించుకోవడానికి పెట్టినటువంటి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరు ఓటు.
సో మనం ఏం చేయాలి అంటే ముఖ్యంగా మీరంతా కూడా ఎక్కువ మంది ఇక్కడ ఫ్యూచర్ ఓటర్స్ కనబడుతున్నారు. ఫ్యూచర్ ఓటర్స్ యొక్క ముఖ్యమైనటువంటి కర్తవ్యం ఏంటంటే మీ ఫ్యామిలీస్, మీ నైబర్స్, మీ రిలేటివ్స్, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఆ ఓటింగ్ డే రోజు May 13th రోజు ఓటు వేయమని ప్రోత్సహించాలి.
మనది ప్రజాస్వామ్య దేశం. అట్లాగే ప్రజాస్వామ్యం అంటే ఓటు హక్కుతోనే ప్రతినిధులు నిర్ణయించబడతారు. కాబట్టి మరి ఓటు శాతం తగ్గితే మరి అది ఇంతకుముందే చెప్పినట్టు మైనారిటీ ఓటింగ్ వస్తుంది. కాబట్టి ఓటు శాతాన్ని పెంచాల్సిన అవసరం ఎంతో ఉంది.
ఇదొక గుడ్ ప్రోగ్రామ్. దాదాపు అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు కూడా ఈ స్వీప్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా మనము అవేర్నెస్ ప్రోగ్రామ్, ఎస్పెషల్లీ ఓటు శాతం పెంచడం కోసం మనం అప్పుడు ఆ programme.
I am not actually competent to talk about all these things, but I have very, in fact, less experience. Most of the years I was abroad and maybe couple of the years during elections. So even I am not, I wouldn't.
This is once in a 5-year opportunity. మనం మల్టిపుల్ ఓటర్ ఎన్రోల్మెంట్ డ్రైవ్స్ చేశాము. అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు సెప్టెంబర్, అక్టోబర్, ఫ్రమ్ జూన్ నెల నుంచి మేము multiple rounds of voter enrollment, voter education, voter awareness అప్పుడు చేసేసి assembly elections first 30th November 2023 రోజు చేశాము. నెక్స్ట్ అగైన్ సెకండ్ రౌండ్ నా మళ్ళీ లాస్ట్ 4-5 మంత్స్ నుంచి మళ్ళీ ఓటర్ ఎన్రోల్మెంట్ జరిగింది. And now finally we are at House of Parliament elections 2024. So I have come along with my entire team of senior officers as well as all senior professors and all dignitaries on stage to request you all to make sure May 13th is the D-Day. May 13th is the voting day for entire Telangana state. ఈ సంవత్సరం ఆల్మోస్ట్ 7 phases లో ఎలక్షన్ ఆర్గనైజ్ చేయడం జరిగింది throughout the country. So Telangana state is in phase 4 of the voting process. So May 13th is the day for the entire Telangana state. It is a Monday, and all of you, each and every one of you is requested to come exercise your vote. And not only you, me parents, neighbors, అందరూ కూడా తెలిసిన వాళ్ళు అందరికీ మీరు మోటివేట్ చేసి తీసుకువస్తే we'll consider this meeting a great success.
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతానని, మతం, జాతి ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తానని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.